ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
సెప్టెంబర్ నెల 28వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నాయందు మీకు సమాధానము. పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయము 33వ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. సంతోషానికి ధన్యతకు తేడా ఉంది. అపోస్తులైన పౌలు చెరసాల బాధలు త్యాగాలు భరించలేనంతగా అనుభవించాడు. అయితే ఇవన్నీ ఉన్నప్పటికీ ఆయన ధన్యత నొందాడు. ఈ పరిస్థితుల్లో యేసు చెప్పిన నవధన్యతలు పౌలు జీవితంలో నెరవేరాయి. ఒక ప్రఖ్యాత వయోలిన్ కళాకారుడు ఎప్పటిలాగానే ఒకరోజు తన సంగీత కచేరీలో ఒక అంశాన్ని ముగించి అందరూ ఆనందంతో చప్పట్లు కొడుతుంటే హఠాత్తుగా తన వయోలిన్ వంక చూసుకున్నాడు. అది తన సొంత వయోలిన్ కాదు, ఎవరిదో పాతది. ఒక్క క్షణం అతని గుండె గతుక్కుమంది. వెంటనే ప్రేక్షకుల వైపుకు తిరిగి పొరపాటు జరిగిపోయిందని, ఇప్పటిదాకా తాను వాయించిన వయోలిన్ తనది కాదని చెప్పాడు. వెంటనే తెర వెనుకకు వెళ్ళి తన వయోలిన్ ఉంచిన చోటు వెతికాడు. అప్పుడు అతనికి తెలిసింది ఎవరో తన వయోలిన్ దొంగిలించి దాని స్థానంలో మరొక పాత వయోలిన్ను ఉంచారని. మళ్ళీ వెనక్కి తిరిగి ప్రేక్షకుల ఎదుటికి వచ్చి వాళ్ళని ఉద్దేశించి ఇలా అన్నాడు: సోదర సోదరీమణులారా, సంగీతం అనేది వాయిద్యంలో ఉండదు, ఆత్మలో ఉంటుందని ఇప్పుడు మీకు నిరూపిస్తాను. ఆ పాత వయోలిన్తోనే ఇంతకు ముందెన్నడూ వాయించలేనంత మధురంగా సంగీతం వినిపించాడు. ఆ వాయిద్యంలో నుండి వెలువడే సంగీత నాదాలకు ప్రేక్షకుల ఆనంద పారవశ్యానికి అంతులేకుండా పోయింది. వారందరి కరతాళ ధ్వనులతో ఆ హాలు మారుమ్రోగిపోయింది. ఆ రోజున ఆ కళాకారుడు సంగీతం వాయిద్యంలో ఉండదు కానీ కళాకారుని ఆత్మలోనే ఉంటుందని నిరూపించాడు. నీ కర్తవ్యం కూడా ఇదే. ఈ లోకమనే నాటక రంగంపై నిలిచి మనుషులందరి ఎదుట సంగీతం మ్రోగించడం అనేది బాహ్య పరిస్థితుల మీద, వస్తువుల మీద ఆధారపడి ఉండదని, అది కేవలం నీ ఆత్మలోనే నిలిచి ఉంటుందని నిరూపించాలి. హృదయంలో నెమ్మది నెలకొంటే భయప్రపీడిత తుఫాను రాత్రిలో మనోహర సౌందర్యం గోచరిస్తుంది. చీకటి నీకు దారి చూపుతుంది. ప్రాణమున్న ప్రతిదీ జయధ్వని చేస్తుంది. నీ హృదయంలో శాంతి ఉంటే శిలలు తరువులు మహిమను ప్రతిబింబిస్తాయి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. హృదయంలో నెమ్మది ఉంటే, శాంతి ఉంటే, సమాధానం ఉంటే ప్రతి ఒక్క పరిస్థితి జయకరంగా ఉండిద్దని చెప్పేసి, అంతేకాకుండా తండ్రి చీకటే దారి చూపిస్తుందని ఈ దిన వర్తమానం ద్వారా మాట్లాడుతూ వచ్చినందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. కలవరంతో కూడిన ప్రపంచంలో, కల్లోల ప్రపంచంలో తండ్రి, ఒత్తిడితో కూడిన ఈ ప్రపంచంలో ప్రభు అనేకులు శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక అయా ప్రభు వారి యొక్క జీవితాలు ఎంతో అగమ్య గోచరంగా ఉంటుండగా ప్రభు ఈ యొక్క మాటలు విన్న నీ బిడ్డల్లో ప్రభు నువ్వు గొప్ప కార్యం చేయబోతున్నావు. నీ కొందనాలు స్తోత్రాలయ్యా. అవును తండ్రి దేవా, నీ మాటలు అయా తండ్రి నెమ్మదినిస్తాయి అయ్యా, శాంతినిస్తాయి అయ్యా, సమాధానాన్ని ఇస్తాయి ప్రభు. అలాగున ఈ యొక్క వర్తమానం విన్న ఎడారిలో సెలయేర్ల వర్తమానం విన్న ప్రతి ఒక్కళ్ళు నువ్వు గొప్ప కార్యం చేస్తున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరికి ఈ సమయంలో గొప్ప శాంతి, గొప్ప సమాధానము కలుగును గాక అని ప్రార్థన చేస్తుండగా సహాయం చేసి దీవించి ఆశీర్వదించమని, నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున ప్రభా నీ సన్నిధానికి వెళ్ళి నీ బిడ్డలందరూ నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి ప్రభా, అలాగన ఆరాధించడానికి వెళ్తుండగా వారికి క్షేమకరమైన ప్రయాణం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అంతేకాకుండా తండ్రి దైవజనుల్ని నీ యొక్క ఆత్మాభిషేకంతో నింపుకొని ప్రభా నీ బిడ్డలకు కావాల్సిన మంచి వర్తమానాన్ని అందించే వారు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ప్రభు సకల పరిశుద్ధులు ప్రభు నీ వాక్యమిని ప్రభు వాక్యం ద్వారా బలపరచబడి నెమ్మది కలిగి, శాంతి కలిగి, సమాధానం కలిగి ఈ కల్లోల ప్రపంచంలో, కలవరంతో కూడిన ప్రపంచంలో అనేకులకి శాంతి పంచే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని నజరేయుడని యేసునామంలో ప్రార్థించి స్తుతించి వినయంగా బ్రతిమలాడి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.